పల్లెలకు పెద్ద పండుగ అంటే సంక్రాంతి. కానీ పల్నాడు జిల్లాలోని అనేక గ్రామాలకు అసలైన పండుగ మాత్రం శివరాత్రే. నరసరావుపేట మండలంలోని కోటప్పకొండ మీద కొలువై ఉన్న పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు వివిధ రూపాల్లో పూజలు చేస్తారు. కానీ ఇక్కడి పరిసర గ్రామాల ప్రజలు మాత్రం కోటప్పకొండ కోటయ్యకు తొంభై నుంచి వంద అడుగుల ఎత్తైన భారీ విద్యుత్ ప్రభలు భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు. గ్రామాలన్నీ ఏకమై ఎన్ని వ్యయ ప్రయాసలు ఉన్నా లెక్క చేయక దాదాపు నెల రోజులు కష్టపడి సిద్ధం చేసిన ప్రభలు కొండకు తరలిస్తారు. శివరాత్రి రోజున కొండ కింద రాత్రంతా జాగరణ చేస్తారు. శివరాత్రి సందర్భంగా విద్యుత్ ప్రభల నడుమ వెలిగిపోయే ఆ శివయ్య వైభవం చూసి తీరాల్సిందే.
శివరాత్రి అనగానే కోటప్పకొండ తిరునాళ్ళే గుర్తుకు వస్తుంది. ఈ కోటప్పకొండ తిరునాళ్ళు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి భారీ వంద అడుగుల కరెంటు ప్రభలు. పల్నాడు జిల్లాలోని అనేక గ్రామాల నుంచి ఈ కరెంటు ప్రభలు కోటప్పకొండ తరలి వెళ్తూ ఉంటాయి. దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ సంప్రదాయం అనుకున్న చరిత్ర ఏంటి, ఈ కరెంటు ప్రభల ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం రండి.
పరమశివుడు త్రికోటేశ్వరుడిగా కొలువై ఉన్న దివ్యక్షేత్రం పల్నాడు జిల్లాలోని కోటప్పకొండ. శివరాత్రి సందర్భంగా పూజలు, ఆరాధనలు దేశంలోని ఇతర ప్రాంతాల్లో జరిగినట్లు ఇక్కడ కూడా ఘనంగా జరిగిన ప్రభల వేడుకలు కోటప్పకొండ ప్రత్యేకత. ఇక్కడి తిరునాళ్లను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తారు. ఈ వేడుకల్లో భారీ విద్యుత్ ప్రభలదే సందడి. అత్యంత ఎత్తైన ప్రభలు లేకుండా కోటప్పకొండ తిరునాళ్లు జరిగినట్లు చరిత్రలో ఆనవాళ్లు లేవు. పంటలు బాగా పండాలని, ప్రజలంతా సుఖంగా ఉండాలని ఏటా సమీప గ్రామాల ప్రజలు ప్రభలు కట్టుకుని కోటప్పకొండకు వెళ్తుంటారు. విద్యుత్ ప్రభలను గ్రామస్తులు ఎంతో శ్రమపడి శోభాయమానంగా నిర్మిస్తుంటారు. ఒక్కో దాని నిర్మాణానికి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంటారు. ప్రభల వెంట ఊరంతా కొండకు తరలివస్తుంది. ఈ ప్రభల వైభవానికి వందల ఏళ్ల నాటి చరిత్రే ఉంది. శివరాత్రి వచ్చిందంటే చిలకలూరిపేట, నర్సరావుపేట మండలాల్లో సందడి నెలకొంటుంది. గ్రామస్తులందరూ కులమతాలకు అతీతంగా ప్రభల తయారీలో పాల్గొంటారు.
త్రికోటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే లక్షలాది మంది భక్తుల చూపు స్వామివారి తరువాత ఉండేది నింగిని తాకేలా నిర్మించే విద్యుత్ ప్రభల మీదనే. పడవపై తెరచాప మాదిరిగా ఎనభై నుంచి తొంభై అడుగుల ఎత్తున నిర్మించిన ప్రభలు విశేషంగా ఆకర్షిస్తాయి. భారీ కలప, వెదురు బొంగులు, వేలాది విద్యుత్ బల్బులతో అమర్చే ప్రభలు శివరాత్రి వేళ తలుక్కుమంటూ కాంతులీనుతాయి. ఈ ఏడాది చిలకలూరిపేట మండలం పురుషోత్తమపట్నం, కావూరు, మద్దిరాల, ఎడవల్లి, కోమటినేనివారిపాలెం, అమీన్ సాహిబ్ పాలెం, కమ్మవారిపాలెం, అవిశాయపాలెం, కేసానుపల్లి, అబ్బాపురం నుంచి భారీ ప్రభలు కోటప్పకొండకు రానున్నాయి. కొండ కింద రాత్రంతా జాగరణ చేస్తూ విద్యుత్ ప్రభల వద్ద వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. కోటొక్క ప్రభలను సమర్పిస్తే కోటయ్య కొండ దిగి వచ్చి తమ గ్రామాలను, కుటుంబాలను చల్లగా చూస్తాడని స్థానికుల నమ్మకం. అందుకే తూచా తప్పకుండా ఏటా ఈ గ్రామాల ప్రజలు ప్రభలను కోటప్పకొండకు తీసుకొస్తున్నారు. వందల ఏళ్ల నాటి సంప్రదాయం కొనసాగిస్తూ తమ భక్తిని చాటుకుంటున్నారు.
మా గ్రామం కోమటినేనివారిపాలెం. కాకపోతే సాఫ్ట్వేర్లు ఎక్కువగా ఉండటం వలన వాళ్ళు సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం కూడా మేము ఈ కరెంటు ప్రభని కడుతున్నాం. మరియు ఇంకా ముఖ్యమైన విశేషం, ఎవరు చేయనటువంటిది మా గ్రామంలో మా ప్రభకి కరెంటు మందిరాన్ని మేమే సొంతంగా తయారు చేసుకొని దాదాపు ప్రతి సంవత్సరం కూడా పది నుంచి పద్నాలుగు లక్షలు కూడా కలిసి వచ్చే విధంగా మా కుర్రవాళ్ళు సొంత మందిరాన్ని కూడా తయారు చేసుకొని గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రభని మేము మొక్కు చెల్లిస్తున్నాం.
కోటస్వామికి మొక్కులు తీరిస్తే నమ్మకం, గ్రామాభివృద్ధి జరుగుద్ది, వ్యక్తిగత అన్ని బాగుంటాయనే సెంటిమెంట్ మీద కోటయ్య స్వామికి నిర్మాణం జరుగుద్ది. ఒక పాతిక ముప్పై కరెంటు పేవలు వస్తాయి, మామూలు పేవలకు యాభై అరవై వంద వస్తాయి చెప్పే కాదు.
ప్రభలు నిర్మించే అన్ని గ్రామాల్లో నెల రోజుల ముందు నుంచే పనులు ప్రారంభిస్తారు. ప్రభలకు సంబంధించిన ఇరుసులు, రాతి చక్రాలు, డొలుపులు, కమ్ములు ముందుగా సిద్ధం చేసుకుంటారు. వీటిని బిగించిన అనంతరం క్రెయిన్ సాయంతో ఏర్పాటు చేసిన రాతి చక్రాల బండి మీదకు ప్రభను చేర్చి కొండకు తరలించేందుకు సిద్ధం చేస్తారు. వీటి ఖర్చు ఏటా పెరుగుతూనే ఉంది. ఎనభై నుంచి తొంభై అడుగుల ఎత్తు ఉండే ఒక్కో ప్రభకు విద్యుత్ దీపాల ఏర్పాటు, జనరేటర్ తదితర సౌకర్యాలు మూడుసార్లు ఏర్పాటు చేసినందుకు సాంస్కృతిక కార్యక్రమాలకు, భోజనాలకు ప్రభ నిర్మాణం నుంచి తిరిగి వచ్చే వరకు ఖర్చు ఉంటుంది. ఇది ఏటా పెరుగుతున్న కోటయ్య స్వామి మీద భక్తి ప్రపత్తులతో ప్రభలు నిర్మిస్తూనే ఉన్నారు. ప్రభ కొండకు బయలుదేరే ముందు గ్రామంలో, కొండకు వెళ్లిన తర్వాత తిరునాళ్ల రోజు, తిరిగి గ్రామానికి వచ్చిన తర్వాత మరోసారి పండుగ వాతావరణంలో ప్రభ మహోత్సవాన్ని నిర్వహిస్తారు. కార్యక్రమాల్లో ఊరివారు ఎక్కడ ఉన్నా గ్రామానికి చేరుకుంటారు. ఐకమత్యంతో ఊరంతా హరహర చేదుకో కోటయ్య, మమ్మాదుకో కోటయ్య అంటూ ప్రభతో నడుస్తూ కోటప్ప కొండకు చేరుకుంటారు.
కోటప్పకొండ తిరునాళ్లలో చిలకలూరిపేట మండలం కావూరు ప్రభకు ప్రత్యేక స్థానం ఉంది. గ్రామస్తులు వందేళ్ల ముందు నుంచే చెక్క ప్రభను నిర్మించి కొండకు తరలించేవారు. డెబ్బై తొమ్మిదేళ్లుగా విద్యుత్ ప్రభ నిర్మించి కోటప్పకొండకు తరలిస్తున్నారు. కావూరులో ప్రభ నిలిపేందుకు ఈ ప్రాంతాన్ని పాలించిన రాజావారు కొండ వద్ద ప్రత్యేక స్థలం ఇవ్వడంతో పాటు యాభై ఏళ్లుగా ఈ సంప్రదాయం కొనసాగిస్తున్నందుకు అక్కడ ప్రత్యేక శిలాశాసనం కూడా వేయించారు. గ్రామస్తులు కూడా ప్రభ బండిని నిలిపేందుకు ప్రత్యేక గదులు కూడా నిర్మించారు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించిన సమయంలో విజయవాడలో నిర్వహించిన మొదటి మహానాడులో కావూరు వాసులు అక్కడ తమ ప్రభ నిర్మించి ప్రత్యేకత చాటారు. ప్రభ నిర్మాణాన్ని ఏటా గ్రామంలో ఉన్న ఆరు ముఠాలలో ఒక ముఠా చేపడుతుంది. కేతినేని, మద్దాలి, కోడే, రామలింగం, మేండ్రు, నాయుడు ముఠాలు ఏటా ప్రభ బాధ్యత తీసుకుంటాయి. ఈ ముఠాలో ఉన్న రైతులకు మూడు వందల ఎకరాల భూములున్నాయి. ఎకరాకు ఇంత అని చెప్పి వసూలు చేసి ప్రభకు కేటాయిస్తారు. ఊరంతా కలిసి ప్రభ నిర్మాణంలో పాలు పంచుకుంటారు.
యార్లగడ్డ అశోక్ గారు స్వామివారికి నూట యాభై రూపాయలు కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని ఆ త్రికోటేశ్వర స్వామి వారి వల్ల కాపాడుతున్నారు.
కొన్ని సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఈ కావూరు గ్రామం దగ్గర నుంచి కోటప్ప కొండకి ప్రభని మేమే చేతులతో తయారు చేసుకొని తీసుకొని వెళ్తుంటాం. ఈ కోటప్ప కొండకి వెళ్ళటానికి ప్రభకు వచ్చేటప్పటికి ముందు మెయిన్ రాతిగాన్లు ఎక్కడైనా సరే ఇప్పుడు అందరూ ఐరన్ అయ్యి కొత్తగా టెక్నాలజీతో తయారు చేస్తూ ఉన్నారు. మా ఊర్లో మటుకి వీళ్ళు రాతిగాన్లు కావాలి అని చెప్పి పట్టుబట్టి వాటినే చేపించుకొస్తాం. ప్రభ బండి కోసం ఒక వస్తువు కావాలి అంటే రాష్ట్రమైనా సరే దాటి వెళ్ళటానికి మా ఊరోళ్ళు వెనకాడరు.
కోటప్పకొండ తిరునాళ్ళంటే కావూరు గ్రామ ప్రభ లేకుండా ఉందా అనే విధంగా మేము చేయడం జరుగుతూ ఉంటుంది. దాదాపు యాభై లక్షలు ఖర్చు పెట్టుకొని చేస్తూ ఉంటాం. నెల రోజుల పాటు రైతులందరూ ఏకమై ప్రతి ఒక్కళ్ళు ప్రభ పని అనగానే సొంత పనులు పక్కన పెట్టి ఏకంగా గ్రామం మొత్తం చేయడం జరుగుతూ ఉంటుంది.
కమ్మవారిపాలెం, ఎడవల్లి, గోవిందపురం, బొప్పూడి, అప్పాపురం, అమీన్ సాహిబ్ పాలెం, నర్సరావుపేట మండలంలోని గురువాయపాలెం, యలమంద, నర్సరావుపేట పట్టణం నుంచి కూడా విద్యుత్తు చెక్కలతో చేసిన ప్రభలను పెద్ద ఎత్తున కోటయ్య స్వామికి మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులు నిర్మిస్తుంటారు. మద్దిరాల గ్రామ ప్రభను సైతం గ్రామస్తులు ఎప్పటికప్పుడు వినూత్నంగా తీర్చిదిద్దుతున్నారు. చెక్కలతో కాకుండా ఇనుప బాడీతో ప్రభను నిర్మించి కొండకు తరలిస్తున్నారు. గోవిందాపురం గ్రామస్తులు అర్ధ శతాబ్దానికి పైగా ప్రభను నిర్మించే ఆనవాయితీని కొనసాగిస్తున్నారు. ఇక్కడ ప్రభల పండుగకు దేశ విదేశాల్లో ఉన్న బంధువులు సైతం తరలివస్తారు. శివయ్య స్మరణలో నిమగ్నమవుతారు. ఇక ఒకే చోట పది ప్రభలు నిర్మించే ప్రాంతంగా పురుషోత్తమపట్నం కోటప్పకొండ తిరునాళ్ల చరిత్రలో తన ప్రత్యేకతను చాటుకుంటుంది.
మాది గోవిందపురం గ్రామం. ఇది వచ్చేసి మా ఊరు ప్రజలకు కానివ్వండి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి కానివ్వండి, శివరాత్రి అనేది చాలా గొప్పగా భావిస్తామండి. ఈ సంక్రాంతి అనేది అది ఒక రకమైన ఆచారం అయితే దాన్ని మించిన ఆచారం అండి ఇది. మేము మేమందరం వచ్చేసి మా ఊరు ప్రజలు కానీ వీళ్ళందరూ కానీ చాలా బాగా సహకరిస్తున్నారు మాకు.
విద్యుత్ ప్రభలను తయారు చేయడం అంటే అంత ఆషామాషీ వ్యవహారం కాదు. ఒక్కో ప్రభ తయారీ కోసం నెల ముందు నుంచే గ్రామంలోని చిన్న పెద్ద తేడా లేకుండా నిర్మాణంలో పాల్గొంటారు. ఒక్కో ప్రభ ఎనభై నుంచి తొంభై అడుగుల ఎత్తుంటుంది. ఎత్తైన విద్యుత్ ప్రభలు తయారు చేసే సమయంలో ప్రమాదాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. వ్యయ ప్రయాసల కోర్చి విద్యుత్ ప్రభలను తయారు చేసినప్పటికీ భక్తిభావమే తప్ప కష్టం, శ్రమ వారిలో ఎక్కడా కనిపించదు. కుటుంబ పెద్దల ఆదేశాలతో యువకులు, విద్యావంతులు సైతం విద్యుత్ ప్రభల తయారీలో పాల్గొంటారు. ప్రభలపై శివయ్య ప్రతిమతో పాటు కిందనే తమకు నచ్చిన నాయకులు, సినీ నటుల బ్యానర్లను కూడా ఏర్పాటు చేస్తారు. ప్రభల నిర్మాణం సమష్టితత్వానికి ప్రతీకగా నిలుస్తోంది. ప్రభ తరలింపు సమయంలో వచ్చే ఆటంకాలు ఎక్కువగానే ఉంటాయి. మధ్యలో ప్రభ ఒరిగిపోవడం, ఇరుసులు విరిగిపోవడం జరుగుతుంటాయి. అయితే ప్రభకు ఇరువైపులా పంబతాళ్లు పట్టుకుని నియంత్రిస్తూ ఊరంతా ప్రభ వెంట ఉంటారు. దీనికోసమే గ్రామస్తులు, యువత ఎక్కడ ఉంటున్నా శివరాత్రి మూడు రోజుల పాటు ఊరిలోనే ఉండిపోతారు. తమ పెద్దలు తరతరాలుగా పాటిస్తోన్న ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు.
కోటొక్క ప్రభలు కట్టి కోటప్పకొండకు వెళ్తే ఆ త్రికోటేశ్వర స్వామి కొండపై నుంచి దిగి వచ్చి భక్తుల కోరికలు తీరుస్తాడని స్థానిక ప్రజల నమ్మకం. ఆ నమ్మకాన్ని కొనసాగిస్తూ దశాబ్దాలుగా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ప్రభలు కడుతున్నారు. చేదుకో కోటయ్య చేదుకో, ఆదుకో కోటయ్య ఆదుకో అంటూ ఆ కోటప్పకొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకుంటున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV News, పల్నాడు జిల్లా.